Hi friends, welcome to ufjchannel. Friends, మన ఛానల్లో defence and paramilitary and central government jobs అన్నిటి గురించి అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. డైలీ కూడా ఫాలో అవుతే మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. డైలీ ఫాలో అవ్వండి, ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, మనకి రానున్నటువంటి ఉద్యోగాలు అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ మనకి ఆగస్టులో SSC GD and తొందరలోని రైల్వేలో మనకి RPF, group D, NTPC ఇవన్నీ కూడా అఫీషియల్గా అయితే రానున్నాయి అన్నట్టు. అందులో భాగంగానే మనకైతే మనకి UFJ app తరపున మనము గత 3 సంవత్సరాలుగా ఎక్సలెంట్ కోచింగ్ అనేది అందిస్తూ అండ్ వాటికి తగ్గట్టుగానే మనమైతే రిజల్ట్ అనేది కనబరుస్తున్నాము. ఆ రిజల్ట్ ప్రతిసారి నేనైతే మీ ముందుకైతే చూపిస్తున్నాను. అయితే ఈసారి కూడా పెద్ద మొత్తంలో రిజల్ట్ రావాలని చెప్పేసి మేమైతే ఎప్పటికీ కూడా అప్డేట్ అవుతూ వస్తున్నాం. ఈసారి ఏంటంటే చాలా మంది కూడా ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ చెప్పండి అని అంటున్నారు. అయితే మేమేం చేస్తున్నామంటే ఆఫ్లైన్ నుంచి ధీటుగా మీకు కూడా తక్కువ అమౌంట్లోనే మనం ఉన్నటువంటి కోర్సెస్తో పాటుగా, అంటే రికార్డెడ్ క్లాసెస్తో పాటుగా మీకైతే లైవ్ క్లాసెస్ కూడా అందించడం జరుగుతుంది. అంటే ఏమవుతుంది ఇక్కడ అంటే, మీరు ఆ డైరెక్ట్ ఏదైతే ఇక్కడ నుంచి మీరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నడిచే వాకబుల్ టైం అని కానీ, మీరు ఎక్కడ రూమ్ తీసుకొని ఫుడ్కి ఇక్కడ ఎంతైతే ఖర్చు అవుతుంది, ఇవన్నీ చాలా ఉంటాయి కదా. సో మీరు మీ ఇంటి దగ్గరే ఉండి మీరైతే లైవ్లో క్లాసెస్ అయితే వినొచ్చు అన్నట్టు. ఆల్రెడీ ఇది SSC GD వాళ్ళకి విజయవంతంగా మేమైతే కంటిన్యూ అయితే చేస్తున్నాం. వాళ్ళకి మ్యారథాన్ బ్యాచ్ ఇవన్నీ చాలా కూడా రన్ అవుతున్నాయి. సో ప్రతిదీ కూడా ఇప్పుడు రాబోయేటువంటి రైల్వేకు కూడా మేమైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే లైవ్ క్లాసెస్తో అయితే కంటిన్యూ చేస్తాం. అంటే మీకు ఈ యొక్క బ్యాచ్ అనేది ఫిబ్రవరి 1 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే అంతకన్నా ముందుగానే స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి తెలియాలి మేము ఇచ్చేది నిజమా కాదనేది. జెన్యున్ గా ఏదైతే చెప్తాను నేను, ప్రతిదీ ఏదైనా కానీ తక్కువనే చెప్తున్నాను నేను. ఇక వేరే వాళ్ళు కొద్దిగా చేస్తే ఇంత చెప్తారేమో కానీ నేను చాలా చేసినా కొద్దిగానే చెప్తున్నాను. ఒకసారి మీరు కంటెంట్ అనేది చెక్ చేయండి. మీ దగ్గరలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ జాయిన్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా అడగండి, ఉంటాయా క్లాసెస్, లైవ్ క్లాసెస్ ఎలా చెప్తారు, ఫ్యాకల్టీ ఎలా చెప్తారు, అయ్యా చెప్పే విధానం ఎలా ఉంటుంది, టెస్టెస్ ఎలా ఉంటాయి, ప్రీవియస్ పేపర్ చెప్తారా లేదా, ఇవన్నీ కూడా మేమైతే అందించడం జరుగుతుంది. ఈ యొక్క 2024లోనే ఈ యొక్క లైవ్ క్లాసెస్ తో పాటుగా UFJ publications అనేది తొందరలో మీ ముందుకైతే తీసుకురానున్నాం. ఈ వచ్చేటువంటి రైల్వే సంబంధించింది కూడా మా యొక్క ఓన్ మెటీరియల్స్ అయితే మీకైతే అందిస్తూ ఉంటాం అనమాట. అండ్ రాబోయే SSC GDకైనా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలా ప్రతి దానికి కూడా మా యొక్క పబ్లికేషన్స్ అనేది మార్కెట్లోకి అయితే రానుంది. ఇవంతా కూడా మీకంతా కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ స్టూడెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్లో అంటే మనకి ఏ క్వశ్చన్స్ మనకు అడుగుతున్నారు, ఆ యొక్క ఎగ్జామినేషన్కి అనుకూలంగా మనం ఈజీగా దాన్ని సాల్వ్ చేసే విధంగా మనమైతే దాన్ని అయితే రూపొందించడం జరుగుతుంది. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో చేస్తున్నాం. అండ్ ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ మీరు హార్డ్ వర్క్ చేయాలి.
స్టూడెంట్కి ఏం అవసరం అనేది మేము one by one step by step చేసుకుంటూ వస్తూ ఉంటాం, మీకు అవసరమయ్యే విధంగా. కానీ మనం ఏం చేయాలి, మీరు హార్డ్ వర్క్ చేయాలి. అయితే ఈ యొక్క సంక్రాంతి స్పెషల్గా మన యొక్క యూఎఫ్జే యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్కి ఏదైతే ఉందో ఫీజు ఆల్రెడీ తక్కువగానే ఉంది. దానితో పాటుగా 15% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కోర్సు తీసుకోవాలన్న ఉద్దేశం ఉందో, నేను ప్రిపేర్ అవ్వాలి, ఇంకా స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే కోర్సు తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి తర్వాత ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఏదైతే మనము అదైతే లైవ్ క్లాసెస్ కంటిన్యూ చేస్తాం కదా, లైవ్ క్లాసెస్ అనేది ఏంటంటే టైం టేకెన్ అన్నట్టు. డైరెక్ట్ మనం ఆఫ్లైన్లో ఎలా అయితే చెప్తున్నామో ఆన్లైన్లో కూడా లైవ్ ద్వారా కూడా అలానే చెప్పాలి. స్టూడెంట్స్ డౌట్స్ అడుగుతుంటారు, వాళ్ళు క్లారిఫై చేయాలి, ఇలా చాలా ఉంటాయి. సో ఈ టైంలో ఏమవుతుందంటే ఫ్యాకల్టీస్ వాళ్ళు అనేది ఎక్కువగా ఛార్జ్ చేస్తుంటారు. మనకు వచ్చే మరి ఫ్యాకల్టీ తక్కువ ఫ్యాకల్టీ కాదు, హైలైట్ ఫ్యాకల్టీ. నిజం చెప్తున్నాను, ఫ్యాకల్టీ అయితే వచ్చేసి మనకి తోపు ఫ్యాకల్టీ, ఇంకా డౌటే లేదు. మీరు వాళ్ళకు ఇచ్చేటువంటి టైంని ప్రతిదీ కూడా మీరు యూజ్ చేసుకోగలగాలి. రేర్ అట్లాంటి ఫ్యాకల్టీస్ దొరకడం కూడా. మనము ఏంటంటే క్వాలిటీ సబ్జెక్ట్ ఇస్తాం కాబట్టి క్వాలిటీ ఫ్యాకల్టీస్ నే తీసుకురావడం జరిగింది. సబ్జెక్ట్ ఎక్కడైతే ఉందో ఆ ఫ్యాకల్టీని మనం ఎంచుకొని మరి కాస్త కష్టమైనా కానీ మనం అయితే వాళ్ళని తీసుకురావడం జరిగింది మీ ముందుకు. అయితే మీరు వాళ్ళని యూజ్ చేసుకోగలగాలి, అప్పుడు మనం గెటిన్ అయిపోతాం. మరి ఆ యొక్క చెప్పేటువంటి లైవ్ క్లాసెస్ అంత ఉంటుంది కాబట్టి ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. జాబ్స్ రావాలి మనకి, ఇక్కడ మ్యాటర్ ఏంది, జాబ్ రావాలి, స్టూడెంట్కి జాబ్ రావాలి అని అంటే దానికి ఏమేమి కావాలి అవన్నీ మనం ఇస్తాం అన్నట్టు. మీరు వాటిని యూజ్ చేసుకోగలగాలి. నిజాయితీగా చెప్తున్నాను నేను, మీరు నమ్మి మీరు తీసుకున్నందుకు కానీ మీకు ఖచ్చితంగా 100% మీరు చదివితే న్యాయం అయితే 100% ఉంటుంది, జాబ్ పక్కా. అప్పుడు నేను రెగ్యులర్గా ఇచ్చినటువంటి ఇప్పుడు 3 మంత్స్ తీసుకుంటే 3 మంత్స్లో నువ్వు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే నీకు ఖచ్చితంగా 50% సిలబస్ వస్తుంది. అంటే 100% అని చెప్పాను నేను, ఎందుకనంటే నువ్వు ఎలా చదువుతావని నేను ఊహించలేను కదా. నువ్వు మిడిల్ ఏదైతే నార్మల్ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాడికి దృష్టి పెట్టుకొని చెప్పాను నేను. నీకు నాలెడ్జ్ ఎక్కువ కంటే ఇంకా త్వరగా 2 మంత్స్లో కంప్లీట్ చేసుకొని 1 మంత్ మొత్తం కూడా రివిజన్ చేసుకోవచ్చు. అండ్ 6 మంత్స్ కోర్స్ అయితే పక్కా గెటిన్ అవుతాను. ఎప్పుడైనా లాంగ్ టైం ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం అని చెప్తాను నేను. లాంగ్ టైం ప్రిపరేషన్ చేయి, సక్సెస్ అవుతావు. ఓకేనా? ఈ సంక్రాంతి ఆఫర్ అనేది ఏ కోర్స్కైనా కానీ 15% డిస్కౌంట్ అయితే ఉండడం జరిగింది. UFJ app 15 అనే కీవర్డ్ కూడా అయితే యూజ్ చేయాలి. ఈ యొక్క ఏదైతే కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే, ఆఫర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరి ఈ యొక్క ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందని అంటే ఏదైతే ఈరోజు 13, 14, 15, 16 రోజు 14, 15, 16 రోజు ఈ వరకు మనము 16th night 9 o'clock వరకే ఉంటుంది. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? ఈ ఆఫర్ అనేది యూజ్ చేసుకున్న వాళ్ళకి తర్వాత చాలా మంచి పని చేశారన్న ఫీలింగ్ అయితే మీకు వస్తుంది త్వరగా తీసుకొని, ఓకేనా? అది విషయం అన్నట్టు. సో ఇంకా చాలా చాలా ఫీచర్స్ అయితే వస్తూ ఉంటాయి. మేమైతే ఒక యాక్చువల్గా స్టార్ట్ చేసినప్పుడు మాకు ఏదైతే ఇంటెన్షన్స్ ఉందో మనం ఫ్యూచర్లో ఇది చేయాలి అని అనుకుంటున్నామో అలా 1 by 1 1 by 1 అయితే చేస్తూ వస్తున్నాం. మాకు షెడ్యూల్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఓకేనా? మా యొక్క ప్రణాళికని మేము దాన్ని ఆచరిస్తున్నాం. మీరు కూడా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ రోజు ఏం చదివాను, జాబ్ రావడానికి నేను ఏమేం చేయాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, ప్రీవియస్ పేపర్ చేయాలి, పలానా బుక్ పలానా కోచింగ్ దగ్గర తీసుకోవాలి, తీసుకొని నాలెడ్జ్ పెంచుకోవాలి, ఇంకా ఎందులో మైనస్ ఉంది, ఇంకా ఎంత ఇంప్రూవ్ కావాలి అవన్నీ తెలుసుకొని ఇంకా దానికి తగ్గట్టుగా మనం ఇంకా అడ్వాన్స్ లెవెల్లో నేర్చుకోవాలి. ఈ లైవ్ క్లాసెస్ మీకు చాలా బెనిఫిట్ అవుతాయి. రైల్వేకి ఇక తొందరలో ఏదైతే మనకి నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏ, ఈ SSC GD, MTS, ఆర్మీకి స్పెషల్లీ ఇలా చాలా హైలైట్ అవుతుంది మీరు కనుక నేర్చుకుంటే లాంగ్ టర్మ్లో, ఓకేనా? కోచింగ్ తీసుకోవాలని చెప్పట్లే, ప్రిపరేషన్ ఎప్పుడైనా ఎక్కువ మనం ఎక్కువ డ్యూరేషన్తో చదవాలి ఎప్పుడైనా, ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్. మనము ఇంటర్మీడియట్ 2 years చేస్తాము, మనకి అది ఏమైనా ఒక లైఫ్ ఏమైనా తెచ్చిందా, కానీ లైఫ్లో మనం సెటిల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఒక పట్టా వస్తుంది, ఒక సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ ద్వారా ముందు రోజులలో ఆ క్వాలిఫికేషన్ తోటి పడినటువంటి గవర్నమెంట్ జాబ్స్ రాస్తాం. అక్కడ ఆ ఏ ఒక్క ఎలిజిబిలిటీ కోసమే మనం 2 years hard work చేసినప్పుడు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇక మనం లైఫ్లో సెటిల్ అయ్యేటువంటి ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ని మనం ఎంత ఎక్కువగా ఎన్ని డేస్ ఎన్ని ఇయర్స్ చదవాలి, అర్థమైంది కదా? చిన్న లాజిక్ గుర్తుపెట్టుకో. ఏదో నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుతాను అని అంటే మాత్రం అది ఎప్పటికీ సెట్ అవ్వదు. జాబ్ రావాలి అని అంటే ఈ ఇయర్ చేంజ్ అయింది, న్యూ ఇయర్ రోజు నువ్వు సెలబ్రేట్ నువ్వు అనుకున్నావు కదా ఈ ఇయర్ జాబ్ కొట్టాలి ఎలా అయినా అని, మళ్ళీ మర్చిపోయావా? అలా ఏం మర్చిపోకూడదు. మళ్ళీ నీకు ఈ ఇయర్ నెక్స్ట్ రాబోయే ఇయర్ మళ్ళీ గుర్తేస్తుంది, లాస్ట్ టైం నేనేం చేశానని. హార్డ్ వర్క్ చేయి, అనుకున్న లక్ష్యానికి దానికి టార్గెట్ వేసి ఒక షెడ్యూల్ వేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఫాలో అవ్వు, ఖచ్చితంగా వచ్చేస్తుంది నీకు. ఎందుకంటే వేకెన్సీస్ ఉంది ఈసారి, అది యూజ్ చేసుకోగలిగితే సక్సెస్ అయిపోతాం. అదన్నట్టు విషయం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ పెట్టండి. కోర్స్ గురించి 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ అయితే తీసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.